సమాజానికి చెడు సంకేతాలు ఇస్తున్నటువంటి సినిమాలు నిర్మాణం ఆపాలి, జన విజ్ఞాన వేదిక జాతీయ కమిటీ ఉపాధ్యక్షుడు షేక్ గయాజ్ బాషా అన్నారు. సమాజానికి చెడు సంకేతాలు ఇస్తున్నటువంటి సినిమాలు ఆపాలని అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్ సంధ్యా థియేటర్లో పుష్ప సినిమా చూడటానికి వచ్చినటువంటి రేవతి మరణం సమాజానికి కనువిప్పు కలిగించిందని, సామాన్యులను దోచుకోవడానికి వెయ్యి రూపాయల నుండి మూడు వేల రూపాయల వరకు టికెట్ ధర పెట్టడం సమంజసం కాదని, దీనికి సినిమా నిర్మాతలు ప్రభుత్వాలు సమాధానం చెప్పాలని ఆయన అన్నారు. అల్లు అర్జున్కి మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందని, ఆయన ఫస్ట్ షోకి వచ్చి సినిమా థియేటర్లో సినిమా చూడటం ఆనందాన్ని కలిగించవచ్చునేమో కానీ ఇటువంటి దుర్ఘటనలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి సెలబ్రిటీస్ సినిమా థియేటర్లోకి వచ్చి సినిమా చూడటం అనేది కరెక్ట్ కాదని, ఇది వారు ఆలోచించుకోవాలని జన విజ్ఞాన వేదిక నాయకులు గయాస్ అన్నారు. నిర్మాతలు, దర్శకులు దొంగతనాలు చేయడం ఎలా, చంపడం ఎలా, స్మగ్లింగ్ చేయడం ఎలా అనేటువంటి సినిమాలు తీస్తే సమాజానికి పెను ముప్పు వాటిల్లుతుంది. అదేవిధంగా సామాన్యుడికి టికెట్ ధర అందుబాటులో లేకుంటే థియేటర్లు కూడా మూసుకోవాల్సి వస్తుందని అన్నారు. అభిమానులే మా దేవుళ్ళని చెప్పుకుంటున్న మన హీరోలు ఒక్క షో అన్నా అభిమానుల కోసం ఉచితంగా ప్రదర్శించారా? పైగా వాళ్ళ దగ్గర వేల రూపాయలు రాబట్టుకుని కలెక్షన్ ఎంత అని చెప్పుకోవడం ఏమాత్రం బాగలేదని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం మిత్రులారా. చెడు సంకేతాలు ఇస్తున్నటువంటి సినిమాల నిర్మాణం ఆపాలని జన విజ్ఞాన వేదిక జాతీయ కమిటీ పక్షాన నేను కోరుతూ ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్యన జరిగినటువంటి ఒక సంఘటన, పుష్ప టూ సినిమాని మరి అర్ధరాత్రి షోకి వెళ్ళినటువంటి ఒక కుటుంబం చాలా ఇబ్బందుల్లో ఉంది. రేవతి అనేటువంటి ఒక మహిళ కూడా చనిపోవడం జరిగింది. దానికి కారణం బన్నీ గారు అని చెప్పి అందరూ అంటున్నారు, కానీ అత్యుత్సాహంతో చిన్నపిల్లలను తీసుకొని అర్ధరాత్రి సినిమాకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది చెప్పండి? అది ఎవరు తప్పు? అది ప్రజలదే తప్పు. బన్నీ గారు నేను పబ్లిక్లోకి వచ్చి సినిమా చూడాలి, ఇది నాకు వస్తున్నటువంటి ఆనవాయితీ అని చెప్పారు, బాగానే ఉంది. బన్నీ గారు సెలబ్రిటీ అయిన తర్వాత ప్రజల్లోకి వస్తే ఇటువంటి అనర్థాలు జరుగుతాయని చెప్పేసి మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జనాన్ని కంట్రోల్ చేయటం ఎవరి వల్ల కాదు, కాబట్టి ఇవన్నీ మీరు గమనించుకోవాలి. అయితే మీరు తీస్తున్నటువంటి సినిమాల్లో స్మగ్లింగ్ ఎలా చేయాలి, దొంగతనం ఎలా చేయాలి, మర్డర్స్ ఎలా చేయొచ్చు, ఇవి ఇస్తున్నారు. ఇది చెడు సంకేతాలు. ఇది రాబోయే రోజుల్లో సమాజంలో పెనుముప్పు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి ఇది గమనించాలని, మంచి సినిమాల నిర్మాణం జరపాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ప్రేక్షకులే మా దేవుళ్ళు అని చెప్పి స్టేజెస్ మీద మొక్కుతున్నటువంటి ఈ మీ సెలబ్రిటీ హీరోస్ మొత్తం కూడా ఎప్పుడైనా ఫ్యాన్స్కి మీరు ఉచితంగా షో వేశారా?
మీరు చెప్పండి. ఎప్పుడు వేయలా. మిమ్మల్ని అభిమానిస్తూ వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు చేసేటువంటి పిచ్చి అభిమానులు ఉన్నటువంటి ఈ దేశంలో ఎప్పుడన్నా అభిమానులకి ఒక రోజంతా మేము ఫ్రీ షో చేస్తామని చెప్పి చెప్పారా? అది చేయండి. అది చేసినప్పుడు మీకు సార్థకత అవుతుంది కదా. అది చేయకపోగా మీరు వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేల రూపాయలు మీ ఇష్టం వచ్చినట్టు టికెట్లు అమ్మేసి కోట్ల రూపాయలు దండుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఇది జనం కూడా మెచ్చుకోరు. ఇంట్లో జనం తప్పు కూడా ఉంది, నేను జనాన్ని కూడా చెప్తున్నా. కాబట్టి మన కంట్రోల్లో మనం ఉండాలి. మంచి సినిమాలను ఎప్పుడూ ఆదరిస్తారు మన తెలుగు ప్రజలు. తెలుగు ప్రజలే కాదు, ప్రపంచంలో ఎవరైనా కానీ మంచి చిత్రాలను ఆదరిస్తారు. బాగా చేయటం, బాగా చేయకపోవటం తర్వాత విషయం. బన్నీ గారు చాలా అద్భుతంగా చేశారు పుష్ప టూలో అని చెప్తున్నారు. ఓకే, దానికి ఎవరు కాదంటారు. కాబట్టి జనానికి ఇబ్బంది లేకుండా చేసేటువంటి పరిస్థితులు మీరు గమనించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కానీ మీరు ఇటువంటి పర్మిషన్స్ రాబోయే రోజుల్లో మిడ్ నైట్ షోలు ఇవన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. పోలీస్ బందోబస్తు కూడా కొన్ని కొన్ని చిత్రాలకి చాలా అవసరం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వాలు గమనించాలి. నిర్మాతలు, దర్శకులు, హీరోలు కూడా రాబోయే రోజుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను జన విజ్ఞాన వేదిక జాతీయ కమిటీ పక్షాన నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you, thank you అని అంటారు.